తాండూరు పట్టణంలో నిన్న కురిసిన వర్షానికి ఇబ్బంది పడ్డ ప్రజల కష్టాలను తెలుసుకున్న తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అధికారులతో సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. వరద నీటి కష్టాలు ప్రజలను సోమవారం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో MLA Manohar Reddy municipal chairperson Swapna పరిమల్తో కలిసి municipal commissioner Vikram Simha Reddy, Tandur DSP Balakrishna Reddy, revenue, R&B ఇతర శాఖల అధికారులతో వర్షాకాలం అప్రమత్తమై తీసుకోవాల్సిన వాటిపై, ఇకపై అలాంటి పరిస్థితి రాకుండా తీసుకోబోయే చర్యలపై చర్చించారు. అనంతరం ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ తాండూరులో 20 ఏళ్ల క్రిందట ఏర్పాటు చేసిన డ్రైనేజీ వ్యవస్థలో వరద నీటి కష్టాలు వచ్చాయన్నారు. దీనికి తోడు నేలలు కబ్జాలు కావడం మరో కారణమని చెప్పుకొచ్చారు. తాండూరులో వరద నీటి కష్టాలు రాకుండా నాలలపై ఏర్పాటు చేసిన కబ్జాలను తొలగించేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించినట్లు తెలిపారు. నేలలు కబ్జాలను ప్రక్షాళన చేసేందుకు ప్రజాప్రతినిధులు, ప్రజలు సహకరించాలన్నారు. తాండూరులోని పాలిషింగ్ యూనిట్ల వ్యర్థాల వల్ల కూడా డ్రైనేజీ నేలలలో నీటి ప్రవాహానికి ఇబ్బందులు ఏర్పడుతున్నట్లు గుర్తించామన్నారు. ఇందుకు వ్యర్థాలు పారబోయకుండా చర్యలు తీసుకోవాలని పాలిషింగ్ యూనిట్ యాజమానులకు సూచించారు. తాండూరు పట్టణం విలియామన్ చౌరస్తా నుంచి హైదరాబాద్ రోడ్ మార్గంలో ఉన్న విద్యుత్ దీపాల నిర్వహణకు చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. ఆర్ఎండ్బి శాఖ పర్యవేక్షణలో సంబంధిత కాంట్రాక్ట్ ద్వారా నిర్వహణ చేయిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు ప్రభాకర్ గౌడ్, పట్లోల నీరజ బాలరెడ్డి, విజయాదేవి, సాహు శ్రీలత, రాము, మాజీ డిపిసి సభ్యులు పట్లోల నరసింహులు, నాయకులు సాయిపూర్ బాలరెడ్డి, మున్సిపల్ రెవెన్యూ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు వచ్చిండు, ఇక్కడ అందరు ఉన్నారు, మున్సిపల్ వాళ్ళు ఉన్నారు, రెవెన్యూ వాళ్ళు ఉన్నారు, రెవెన్యూ వాళ్ళు వచ్చిండు, ఇరిగేషన్ వాళ్ళు ఉన్నారు, ఆర్ఎంబీ వాళ్ళు ఉన్నారు, పోలీస్ స్టేషన్ డిఎస్పీ గారు ఉన్నారు. మళ్ళీ ఏదైనా ఇమీడియట్ ఏమైనా బోర్డు ఉంటే మన కమిషనర్ గారితో మాట్లాడతాడు. మళ్ళీ కోఆర్డినేషన్ మీటింగ్ ఇట్లా ఏం లేదు, ఇదే కోఆర్డినేషన్ మీటింగ్. ఆ కోఆర్డినేషన్ మీటింగ్ విక్రమ్ ఏదో అడుగుతా అంటే చెప్పండి, దానికి సమాధానం చెప్పుకొని దాని కోఆర్డినేషన్ వెళ్ళిపో. ఈ రోజు నుంచి మాత్రం వెళ్ళిపోవాలి. ఇగో ఇక్కడ మాట్లాడు, విక్రమ్తో మాట్లాడు. చైర్మన్ గారు వీళ్ళందరూ ఉన్నారు ఇక్కడనే.
కబ్జాలు అయినాయో అవన్నీ తీసేద్దామని చెప్పేసి సార్ డిసిషన్ తీసుకున్నారు. అయితే మీ తరఫుకెళ్ళి కొంచెము ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది మనకు బౌండరీస్ ఫిక్స్ చేస్తే మేము కొట్టేసుకుంటూ వెళ్ళిపోతాము. మనం పోలీస్ సపోర్ట్ తీసుకొని
ఎవరు ఫిక్స్ చేయరు, చూసుకుంటూ వెళ్ళిపోవడమే.
అదే సార్ మీ సపోర్ట్ ఇస్తే.
సర్వేయరు ఆర్ఐ ఉంటాడు.
Okay sir. Sir
ఇద్దరు మీ కోఆర్డినేషన్ ఉంటుంది.
ఓకే సార్, ఈ రోజు నుంచే స్టార్ట్ చేద్దాం సార్.
చేయండి.
Sir sir.
Boundaries fix లేదు, ఏం లేదు. నువ్వు మీ ఆర్ఐని ఎవరైనా ఉన్నోళ్ళని పెట్టండి, చూపించుకుంటూ వెళ్తారు ముందర. అవసరం అంటే సర్వేని కూడా పెట్టు, సర్వేని పెట్టు. రాత్రి మొత్తం తాండూరు అంతా పరిశాన్ అంతా మునిగిపోయిందంట. పెట్టేసేసేయండి ఇప్పటి నుంచే. మళ్ళీ దీంట్లో ఏం లేదు, కంటిన్యూషన్ వాళ్ళని పెట్టు. వాళ్ళు అయిపోయింది దగ్గర నువ్వు అప్పుడు 1 అవర్ 1 అవర్ ఒకసారి నువ్వు ఫాలో అప్ చేసుకో. నువ్వు కొడంగల్కి వచ్చి ఇక్కడ కరెక్ట్ నువ్వు ఒకసారి ఫీల్డ్కి వెళ్ళిరా. ఫీల్డ్ వర్క్ నడుస్తుంది, నాకు ఫోటోస్ పెట్టండి.
ముందు శ్రావణ్ నేను మళ్ళీ పో
ఫస్ట్ ఈ పని కానీ బీజేపీ లోపల కానీ
జర నువ్వు ఆ అమెండ్మెంట్ పెట్టుకోక దీని మీద చెయ్యి. ఆ జుట్టుపల్లి ఎప్పుడు చేస్తావు? కంప్లీట్ చేస్తావు
చేస్తున్నాం సార్, కొంచెం సర్వే కావాలి కదా కొంచెం.
ఎప్పుడు చేస్తావు సర్వే?
అసలు ఏం లేవు సార్, అది ఒక ప్రాబ్లం.
ఇస్తానాడు కదా మీ సుందరు, ఇస్తాడా? గౌరవ కౌన్సిలర్లకు, గౌరవ అధికారులకు అందరూ కూడా మున్సిపల్ డిపార్ట్మెంట్ కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానివ్వండి, R&B కానివ్వండి, ఇరిగేషన్ వాళ్ళందరూ కూడా సమైక్యంతో నిన్న జరిగినటువంటి భారీ వర్షానికి తాండూరులో అన్ని వార్డ్స్లందు కూడా నీళ్లు నిలిచిపోవడం, తాండూరు జనాలకు అందరూ కూడా ఇబ్బంది కలగడం, దగ్గరుండి రాత్రి చూసి ఆ విధంగా దాంట్లోకి వెళ్ళి ఏ విధంగా అయితే ఆ డ్రైనేజ్ సిస్టమ్ ఓపెన్ చేయాలా, ఎన్నో రోజుల నుంచి నాళలు కబ్జాలకు గురైనటువంటి నాళలను ఏ విధంగా చేయాలని చెప్పి ఈరోజు అధికారులతో కానివ్వండి, మా కౌన్సిలర్లతో అందరితో మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ సమన్వయంతో ముందుకెళ్ళాలా, ముఖ్యంగా తాండూరు ప్రజల సహకారం ఖచ్చితంగా మనకు అవసరం. వారందరి సహాయ సహకారాలతో ఈరోజు అక్రోచ్ ఏదైతే కబ్జాలకు గురైనటువంటి నాళాలు ఉన్నాయో అది చేయడానికి తాండూరు ప్రజలతో పాటు అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా సహకరించాలా. దానికి పత్రికా విలేకరులు కూడా ముందుండి సహకరించవలసినటువంటి అవసరం ఉన్నది. మీ అందరి సహకారంతో మనం ఏదైతే ప్రజలు మనపైన విశ్వాసం ఉంచి మనల్ని ఏ విధంగా అయితే గెలిపించారో వాళ్ళ విశ్వాసం ఈరోజు మనం చూడగలవలసిన అవసరం ఉంది. నాళలని ఖచ్చితంగా ఎవరైతే కబ్జాకు గురైనో పత్రికా విలేకరుల సహకారంతో ముందు మీ ద్వారా కూడా వాళ్ళకి తెలియజేస్తూ ఉన్నాం దయచేసి. ఎందుకంటే జనాలకు ఇబ్బందికరంగా ఉంది. ఒక చిన్న వర్షం పడితేనే ఈరోజు ఏ విధంగా అయితే రాత్రి మనం జరిగినటువంటి సంఘటన ఉన్నదో మళ్ళీ అలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా మీరందరూ కూడా సహకరించి మా అధికారులందరూ కూడా ఈరోజే ఫీల్డ్లకి వెళ్తూ ఉన్నారు. ఏదైతే మీరు కబ్జాలకు గురైనటువంటి ఆ నాళాలు ఎక్కడైతే మనకు క్లోజ్ అయిపోయినాయో దాన్ని అందరూ కూడా ఓపెన్ చేయడానికి సమైక్య కృషితో ఈరోజు ఆల్ డిపార్ట్మెంట్స్ కానివ్వండి, మున్సిపల్ కానివ్వండి, మన కౌన్సిలర్లు కానివ్వండి, చైర్మన్ అందరూ కూడా ఫీల్డ్కి వెళ్ళిపోయి అన్నీ కూడా ఓపెన్ చేసుకోవడానికి, వాటర్ వేసి వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానికి మీరందరూ కూడా సహకరించాలా. గత ఒక 20-30 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం కానివ్వండి, అది ఎప్పుడో 30-40 సంవత్సరాలు 40,000 పాపులేషన్కు తగ్గటువంటి మాస్టర్ ప్లాన్తోని తాండూరులో డ్రైనేజ్ చేయడం జరిగింది. ఇప్పుడు దాదాపు 1 లక్ష పాపులేషన్ కానివ్వండి, ఒక 80,000 మంది ఓటర్స్ కానివ్వండి ఉన్నారు. అప్పుడు ఉన్నటువంటి దానికి ఇప్పుడు ఉన్నటువంటి డ్రైనేజ్కు చాలా సిస్టమ్ అయిపోయింది. వాటర్ ఎక్కువ పెరిగిపోతుంది కనుక ఏ చిన్న వర్షం పడ్డా ముంపుకు గురవుతా ఉన్నాయి వార్డ్స్ కొన్ని. దాంతోపాటు ఈ తాండూరులో పాలిష్ యూనిట్స్ నందు కూడా వారి దగ్గర ఆ పాలిష్ యూనిట్స్ వచ్చినటువంటి ఆ శుద్ధ కానివ్వండి, అవన్నీ కూడా వాళ్ళకు ఒక సిస్టమ్ లేకుండా అక్కడనే వేయడం, దాంట్లో కూడా కొంత ఇబ్బంది అవుతుంది. నేను ఆ పాలిష్ యూనిట్స్ యజమానులకు కూడా దయచేసి ఒక రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, మీరు కూడా సహకరించి ఎక్కడైతే నాళలు మీరు అక్కడైతే మట్టి కానివ్వండి, శుద్ధ కానివ్వండి మీరు అక్కడ వేస్తూ ఉన్నారో, మీరు ఈ 4 రోజులు మాకు సహకరించి ఆ శుద్ధ కూడా మీరు ఆ నాళలు ఓపెన్ చేసే బాధ్యత మీరు కూడా తీసుకోవాలని చెప్పి పత్రికా ముఖంగా మీకు కూడా విన్నవిస్తూ ఉన్నాను. దయచేసి తాండూరు ప్రజలు కానివ్వండి, అధికారులు కానివ్వండి, మా ప్రజాప్రతినిధులు కూడా అందరూ సహకరించి ఈ నాళలు ఓపెన్ చేసినందుకు మీ సంపూర్ణ సహకారం కావాలి. అందరం కలిసి తాండూరుని పరిశుభ్రంగా ఉంచుకునే బాధ్యత మనమందరం తీసుకుందామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన తాండూరు ప్రజలకు ఒక చక్కటి ఉదయం నుంచి డిస్కషన్ చేసి ఈరోజు తాండూరు నాళలు ఏ విధంగా అయితే రీఓపెన్ చేయాలని చెప్పి సహకరించినటువంటి అధికారులకు కానివ్వండి, కౌన్సిలర్లకు కానివ్వండి, దీనికి సహకరించినటువంటి పత్రికా విలేకరులకు కానివ్వండి, అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ thank you.
Share చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.